కనీ విని ఎరగని రీతిలో ఎంపీగా గెలిపించిన ఖమ్మం జిల్లా ప్రజలకు పాదాభివందనం అని ఎంపీ రఘురాంరెడ్డి అన్నారు. పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మొదటిసారిగా ఆయన ఖమ్మంకు వచ్చారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. తరువాత జిల్లా పార్టీ కార్యాలయంలో నేతలతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గ సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారం కోసం పనిచేస్తానని, అందుకు ఒక్కో నియోజకవర్గంలో రెండు రోజులు పర్యటిస్తానని తెలిపారు. నిత్యం జిల్లా ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు.
కేంద్ర ప్రభుత్వంతో స్టేట్ గవర్నమెంట్తో సహాయం తీసుకొని వారి దగ్గర మాట్లాడాలని, చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడాలని నేను అనుకున్నాను. ఈసారి హైదరాబాద్ పోయినాక ఒక్కొక్క ఇష్యూస్ టేకప్ చేసి నాకు సంబంధమైన మినిస్ట్రీస్ దగ్గరకు పోయి మాట్లాడదామనే నిర్ణయం తీసుకున్నాం అన్నమాట. అదేవిధంగా మన leader of the opposition Rahul Gandhi గారు లాస్ట్లో మాట్లాడుతూ ఒకటే చెప్పారు, బీజేపీ ప్రభుత్వంతో మా సహకారం తీసుకోండి, ఆపోజిషన్గా భావించొద్దు, ఫేర్ ఆపర్చునిటీ, ఫేర్ ఛాన్స్ ఇవ్వండి మాకు, డెఫినెట్గా దేశాన్ని అభివృద్ధి చేయడానికి మేము సహాయం ఇస్తాము, కానీ పార్లమెంట్లో మమ్మల్ని మాట్లాడటానికి ఛాన్స్ ఇవ్వండి. ఎందుకంటే మొన్న లోక్సభలో బీజేపీ మరియు ఎన్డీఏ బ్లాక్ మాట్లాడటానికి ఇండియా కూటమి మాట్లాడే దాంట్లో సమయాలు ఏదైతే ఇచ్చారో ఇది వన్ మినిట్ టూ మినిట్స్ ఇచ్చేది ఇండియా బ్లాక్ వాళ్ళకి, కానీ ఎన్డీఏ బ్లాక్లో మాట్లాడుతుంటే వాళ్ళకు పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు ఇచ్చారనమాట. మన leader of the opposition Rahul Gandhi గారు అదే ఒకటే చెప్తున్నారనమాట, స్పష్టంగా చెప్పారు క్లోజింగ్ స్పీచ్లో, మాకు ఈక్వల్ ఆపర్చునిటీ ఇవ్వండి, ఆపోజిషన్గా భావించొద్దు, కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఇస్తాము, అది మీరు తీసుకోవాలి. డెఫినెట్గా దేశాన్ని అభివృద్ధి చేయడానికి మీకు సహాయంగా తోడుగా మేము నిలబడతాం యాజ్ ఆపోజిషన్ పార్టీ కూడా. అదే మా మనవి. ఇప్పుడున్న స్థానికంగా ఉన్న సెంట్రల్ గవర్నమెంట్కి శత్రువులుగా భావించొద్దు ఇండియా బ్లాక్ని, మేము మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రెండు రోజుల తర్వాత అశ్వరావుపేట నుంచి మిగతా ప్రోగ్రామ్స్ ఫిక్స్ చేసుకొని ప్రతి మండలానికి తిరుగు తిరగాలనేది డిసైడ్ చేశామన్నమాట. ఆ ప్రజ ఆ డిస్ట్రిక్ట్ ఏరియాస్కు పోయి ఆ శాసనసభ్యులతో మాట్లాడుకొని ఉన్న ప్రాబ్లమ్స్ అడిగి దాంతో డీటెయిల్గా హైదరాబాద్లో టేకప్ చేద్దామనేది నిర్ణయం తీసుకున్నాను. రేపటి నుంచి ఖమ్మం టౌన్లో ఉండి ఎల్లుండి నుంచి అశ్వరావుపేట నుంచి స్టార్ట్ చేసి దాని తర్వాత కొత్తగూడెం, సత్తుపల్లి, మధిర, పాలేరు అనేది నేను ప్రజలను ప్రత్యేకించి మాట్లాడి వాళ్ళని thank చేద్దామనేది నిర్ణయం తీసుకున్నాను. అది ఎల్లుండి నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. Thank you.